లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హే రామునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకుని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు, కంచి కామాక్షి వైనావు, కంచి కామాక్షి వైనావు. శ్రీచక్రరాజ నిలయనుగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మికి రావమ్మ. సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మికి రావమ్మ. మన ద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యక పర్దిని వైనావు, రమ్యక పర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలిగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి, కనకదుర్గవై వెలసితివి. రమలింగేశ్వరానివిగా రవికుల సోముని విరమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు, రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శుంభని శుంభల తుని మాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దరిద్ర బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తాత్రణ పారాయణివే అద్వైతామృత వర్షినివే, అద్వైతామర పారాయణవే అద్వైతామృత వర్షినివే, ఆదిశంకర పూజితవే అపర్ణాదేవి రావమ్మ, అపర్ణాదేవి రావమ్మ, అపర్ణాదేవి రావమ్మ. విష్ణు పాదమున జనించి గంగా అవతారము ఎత్తితివి, భగీరథుడు నిన్ను కొలవ భూలోకానికి వచ్చితివి. అశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాచితివి, ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షిణ ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశి పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ, దర్శనమిచ్చెను జగదంబ. శంకు చక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు, లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడలు ధరించితివి. పంచదశాక్షరి మంత్రాలతుగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలుగుండా కైలాసంబే పులకించే, కైలాసంబే పులకించి. ప్రమదగణములు కొలుగుండా కైలాసంబే పులకించే. సురులు అసురులు అందరును శిరసును వంచి వృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి, మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగి నెలుగు ఆదీశ్వరవై అంకుశాయుధారిణిగా బాసిల్లును శ్రీ జగదంబ, బాసిల్లును శ్రీ జగదంబ. సర్వదేవతా శక్తులు చే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహనాద సింహవాహినిగా వచ్చితివి. మహామేరువు నిలయవు మందార కుసుమాలతో మునులందరూ నిన్ను కొలవంగా మోక్ష మార్గము చూపితివి, మునులందరూ నిన్ను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీలీల, చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి. చిద్రూపి పరదేవతగా చిరునవ్వులు చిందించే, చిద్రూపి పరదేవతగా చిరునవ్వులు చిందించే. అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం, అతి సుందరము నీ రూపం. అమ్మల గన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ జ్ఞానమునందరికీ అమ్మ, జ్ఞాన ప్రసూన రావమ్మ జ్ఞానమునందరికీ అమ్మ. నిష్టతో నిన్ను కొలిచెదము నీ పూజలనే చేసెదము, నిష్టతో నిన్ను కొలిచెదము నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయాస్తము చూపితివి, అవతారములు దాచితివి. అరుణారుపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలో అసురుల నందన దునిమాడి అపరాజితవై వచ్చితివి, అసురుల నందన దునిమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి, పరమేశ్వరుడికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మా లలితమ్మ, కాపాడమ్మా దుర్గమ్మ, కరుణించమ్మా లలితమ్మ, కాపాడమ్మా దుర్గమ్మ. దర్శనమియ్యగరావయ్య, దర్శనమివ్వగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృదమై దయచూపు కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమూర్తి రూప త్రిమూర్తి రూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమవునా, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమవునా. అస్థితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అస్థితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి. అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందెదము, అమ్మ దీవెన పొందెదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మనసుల నిండా నింపండి. మంగళదేవికి మనమంతా, మంగళదేవికి మనమంతా హారత మంగళ హారతులిద్దామా, మంగళ హారతులిద్దామా, మంగళ హారతులిద్దామా. లలితామాత శంభుప్రియ, జగతికి మూలం నీవమ్మ, జగతికి మూలం నీవమ్మ, జగతికి మూలం నీవమ్మ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.